హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోలేకపోయినా కనీసం పూజ అయినా చేసుకుందామని పొద్దున్నే లేచి ఇట్లా గడపకైతే ముగ్గులు పెట్టిన. సో అమ్మవారంటేనే పసుపు కుంకుమ కదండి, అందుకే కాళ్ళకు పసుపు పెట్టుకోవాలి. అమ్మవారంటేనే పసుపు కుంకుమ కాబట్టి ఆమె పసుపు కుంకుమతో అలంకరిస్తే అమ్మవారికి, పసుపు కుంకుమతో ఆరాధన చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇదైతే కూరాడుకుండ అండి. మా ఇంట్లో ప్రతి శుక్రవారం కూరాడుకుండను ఊదిస్తాము ఇట్లనే. సో నాకు తోచిన విధంగా, నాకున్నంతలో ఏదో నాకు తెలిసిన విధంగా పూజ అయితే చేసుకున్నా నేను అమ్మవారికి. సో వ్రతాలు అంతా చేసుకోలేకపోయినా కనీసం పూజ అన్న చేసుకున్నా అని నాకు మనసుకైతే చాలా సంతోషం అనిపించింది. ఏదో అండి, అది మనం తోచిన విధంగా పూజ చేసినా ఏ విధంగా మనకు పెద్ద మంత్రాలు అవి ఇవి రాకపోయినా మనకు తోచిన విధంగా పూజ చేసినా కూడా అమ్మవారు కటాక్షిస్తారనే నమ్మకంతో నేను చేసుకున్నా. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.